Junior N T R మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war two. ఈ చిత్రానికి సంబంధించి ఇప్పుడే టీం కూడా ప్రమోషన్లలో స్పీడ్ పెంచేసింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఈ చిత్రానికి సంబంధించి యూకే మరియు ఐర్లాండ్లో వచ్చేసి అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. అయితే అడ్వాన్స్ బుకింగ్స్ అక్కడ ఓపెన్ అయి అయ్యిందో లేదో కానీ కొన్ని క్షణాలలోనే కొన్ని థియేటర్లలో వచ్చేసి హౌస్ఫుల్ అయినట్లు మనకు స్పష్టంగా కూడా థియేటర్ లిస్ట్ చూస్తే స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అంటే యూకే మరియు ఐర్లాండ్లో కూడా ఈ విధంగా సత్తా చాటుతుంది ఈ war two చిత్రం. అంటే మనం ఈ సినిమా కోసం ఎంత ఆతృతంగా అభిమానులు ఎదురు చూస్తున్నారు అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ యూకే మరియు ఐర్లాండ్లోనే ఈ విధంగా అడ్వాన్స్ బుకింగ్స్ అవుతూ ఉంటే ఇక తెలుగు రాష్ట్రాలలో అడ్వాన్స్ బుకింగ్స్ మోసనే మో ఇక తెలుగు రాష్ట్రాలలో అడ్వాన్స్ బుకింగ్స్ మటుకు ఓపెన్ అయితే మటుకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క చిత్రం సునామీ సృష్టించడం ఖాయమని కూడా ఇప్పుడు ట్రెండ్ వర్గాలు విశ్లేషిస్తున్నారు. మరి యూకే మరియు ఐర్లాండ్లో ఈ విధంగా అడ్వాన్స్ బుకింగ్స్ థియేటర్స్ హౌస్ఫుల్ కావడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.